నమస్తే, welcome to CiviTube. ఈరోజు December రెండు. ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఈ రోజున జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనల్ని ఇప్పుడు తెలుసుకుందాం. Let's begin. మొదట ప్రపంచ చరిత్ర వైపు చూసేద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ రెండు ఈ రోజునే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అంటే యుఏఈ అధికారికంగా ఏర్పడింది. Abu Dhabi, Dubai, Sharjah, Ajman, Fujairah, Umm Al Quwain, Ras Al Khaimah ఈ ఏడు ఎమిరేట్లు కలిసి ఒకే దేశంగా ఏర్పడ్డ రోజు ఇది. అక్కడ ప్రతి సంవత్సరం గ్రాండ్గా సెలబ్రేట్ చేసే నేషనల్ డే. ముఖ్యంగా లక్షలాది ఇండియన్స్ అక్కడ పనిచేస్తుండటంతో మన దేశానికి కూడా ఈ రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు భారతదేశం వైపు వస్తే, డిసెంబర్ రెండు మూడు రాత్రి మన చరిత్రలో అత్యంత బాధాకరమైన సంఘటన భోపాల్ గ్యాస్ ట్రాజెడీ జరిగింది. యూనియన్ కార్బైడ్ పెస్టిసైడ్ ప్లాంట్ నుండి మిథైల్ ఐసోసైనైడ్ గ్యాస్ లీక్ అయి వేలాది నిరపరాధులు ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు మనం ఆ బాధితుల్ని స్మరించుకుంటూ ఇండస్ట్రియల్ సేఫ్టీ ఎంత ముఖ్యమో మళ్లీ గుర్తు చేసుకుంటాం. డిసెంబర్ రెండును ప్రపంచ ఫ్యూచర్ స్టడీస్ సంస్థలు వరల్డ్ ఫ్యూచర్ డేగా కూడా పాటిస్తాయి. ఏఐ, రోబోటిక్స్, స్పేస్, ఎడ్యుకేషన్ మన భవిష్యత్తు ఎలా ఉండబోతోందో అనేక దేశాలు ఈ రోజున సీరియస్గా చర్చిస్తాయి. మన లైఫ్లో టెక్నాలజీ ఎలా మార్పులు తేవబోతోందో ఇది రిమైండ్ చేసే రోజు. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయమంటే, పంతొమ్మిది వందల యాభై మూడు ఈ రోజున హ్యూగ్ హెఫ్నర్ ప్లేబాయ్ మ్యాగజైన్ని మొదటిసారి విడుదల చేశాడు. ఇది గ్లోబల్ మీడియా కల్చర్పై పెద్ద ప్రభావం చూపిన కాంట్రవర్షియల్ పబ్లికేషన్. భారతదేశంలో అయితే డిసెంబర్ రెండును నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డేగా పాటిస్తారు. రీజన్ భోపాల్ ట్రాజెడీని స్మరించుకోవటం. Clean air, clean water, safe environment ఇవి మన హక్కు మాత్రమే కాదు, మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం మన బాధ్యత కూడా. ఎంటర్టైన్మెంట్ ప్రపంచంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ రోజున పాప్ స్టార్ బ్రిట్నీ స్పియర్స్ జన్మించింది. Toxic, Baby One More Time వంటి పాటలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూనే ఉన్నాయి. స్పోర్ట్స్ లవర్స్ కోసం కూడా ఒక హైలైట్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ రోజున అర్జెంటీనా ఫుట్బాల్ జట్టు వరల్డ్ కప్లో కీలక విజయం సాధించి లేటర్ వరల్డ్ ఛాంపియన్ అయింది. ఇవే డిసెంబర్ రెండున ప్రపంచ చరిత్రలో, మన దేశ చరిత్రలో జరిగిన కొన్ని గుర్తుంచుకోవాల్సిన సంఘటనలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సివిట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. Thanks for watching. See you tomorrow. Jai Hind.